ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవై ఒకటవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవై ఒకటవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈరోజు అంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆ ఉద్యోగాలన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా మారుతాయి. ఆ పరిస్థితులన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా మారటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఆరోగ్యపరంగా చూసుకుంటే వీళ్ళకి చిన్న చిన్న జ్వరాలు కానీ, అంటే గతం నుంచి కూడా వీళ్ళు జ్వరాలతో వాటితో వైరల్ ఫీవర్స్తో బాధపడుతున్నారు. అవి ఇంకొంచెం కంటిన్యూ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీలు కూడా వారికి కంటికి సంబంధించిన సమస్యలు కానీ, లేకపోతే ఈ కీళ్ళకు సంబంధించిన సమస్యలు కానీ వాళ్ళని వెంటాడి వేధించడానికి కూడా అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రోజున మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా చాలా వరకు కూడా పరిస్థితులు అనుకూలంగానే ఉంటాయి. అంటే ఎంత కష్టసాధ్యమైన పని అయినా కూడా మీరు అత్యంత సులువుగా నేర్పుతో ధైర్య సాహసాలతో మీరు చేస్తారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా మీరు సంపూర్ణంగా పూర్తి చేస్తారనే విషయాన్ని గమనించాలి. ఆదాయం విషయంలో మీకు పెద్దగా ఇబ్బందులు ఉండవు. ఆదాయం మీకు ఖచ్చితంగా కూడా మీ అవసరాలకి ఖర్చుల నిమిత్తం మీకు ఆదాయం మీకు చేతికి చేరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఈ రోజున మీరు చేపట్టిన కార్యక్రమాలు కానీ, చేపట్టిన వ్యవహారాలు కానీ, చేపట్టిన పనులు కానీ అవన్నీ కూడా మీకు ఎక్కువగా చాలా వరకు కూడా సానుకూలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి పరిస్థితులన్నీ కూడా వీళ్ళకి సానుకూలించి పురోగమించడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసికమైన సంతోషం పెరుగుతుంది, మానసికమైన ఆనందం పెరుగుతుంది. చేపట్టిన కార్యక్రమాలన్నింటిలో కూడా ఒక సానుకూలమైన వాతావరణం మీకు ఏర్పడడం వల్ల మానసికమైన సంతోషం పెరుగుతుంది, మానసికమైన ఆనందం పెరుగుతుంది. దాంతో మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత సునాయాసంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఏ కార్యక్రమం అయినా సరే మీరు ధైర్యంతో చేస్తారు. ధైర్యంతో ఇష్టపూర్వకంగా చేయడం వల్ల ఏంటంటే ఆ చేస్తున్న కార్యక్రమాల్లో ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఇష్టమైన వ్యక్తులతో కానీ ఇష్టమైన స్త్రీలతో కానీ ఈ రోజున మీరు హ్యాపీగా సంతోషంగా గడపడానికి, ఆనందంగా గడపడానికి, ఇద్దరి మధ్య కూడా మంచి సంబంధాలు మంచి సంబంధాలు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఏదో విధంగా ఖచ్చితంగా అది శుభ ఫలితాలనే ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా శుభ ఫలితాలే ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా సోమరితనాన్ని కానీ, బద్ధకాన్ని కానీ, లేజీనెస్ని కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ దగ్గరికి రానివ్వకండి. అలాగే ఖచ్చితంగా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా, అత్యంత సులువుగా మీరు పూర్తి చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఆరోగ్యం కూడా మీకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం కూడా చాలా వరకు సహకరిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చా వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ధ్యాస కలుగుతుంది. దాంతో వాళ్ళు చదువు మీద ఎక్కువగా దృష్టి పెట్టి ఏకాగ్రత పెట్టి చదువులో వాళ్ళు మంచి ఫలితాలను పొందడానికి, మంచి ర్యాంకులు పొందడానికి, మంచి మార్కులు సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా వరకు సానుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వాళ్ళకి ఖచ్చితంగా కూడా చాలా వరకు అనుకూలంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. తోటి ఉద్యోగులు పై అధికారుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, వాళ్ళ మద్దతు లభిస్తుంది. అలాగే మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న సామర్థ్యానికి తగిన గుర్తింపు లభించి మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా వరకు దోహదపడుతుంది. కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా వరకు అనుకూలిస్తుంది అనే విషయాన్ని గమనించాలి. అయితే ఆరోగ్యపరంగా మీరు కుంభరాశి వాళ్ళు గత కొంతకాలంగా why viral ఫీవర్స్తో కానీ, లేకపోతే ఈ ఈ యొక్క ఇతర చిన్న చిన్న మానసిక సమస్యలతో కానీ, శారీరక సమస్యలతో కానీ ఇద్దరు ఇబ్బంది పడుతున్నారు. వాటి నుంచి కూడా ఆ సమస్యలు ఇంకా కొంచెం కంటిన్యూగా కొనసాగినప్పటికీ కూడా పెద్దగా అవి మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టవన్న విషయాన్ని గమనించాలి. ఏ పరిస్థితుల్లో అయినా సరే మీరు ఎంతో ఆత్మవిశ్వాసంతో, ఆత్మబలంతో మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవటం వల్ల చాలా వరకు కూడా మీకు సత్ఫలితాలు రావడానికి, చాలా వరకు కూడా మీకు అనుకూలంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేస్తారు. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు సునాయాసంగా పూర్తి చేయడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఏంటంటే మీ కార్యక్రమాలన్నీ కూడా మంచి సత్ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. అలాగే శివుడికి శివుడి యొక్క ఆరాధన చేయటం, శివ శివ శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణం చేయటం, శివుడికి దీపారాధన చేసి స్వామివారి చుట్టూ ప్రదక్షిణం చేయటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయటం వల్ల మీకు మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.